నంద్యాల పట్టణంలో చలువ పందిళ్లు అస్తవ్యస్తంగా ఉండడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల మున్సిపల్ అధికారులు వేసవికాలం సందర్భంగా నంద్యాల పట్టణంలోని పలు ప్రధాన సెంటర్లలో చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. మున్సిపల్ కార్యాలయం ఎదుట చలువ పందిరి గత పదహైదు రోజుల క్రితం ఈదురుగాలులకు దెబ్బతిన్నప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడం పలు విమర్శలకు దారితీస్తోంది. అదేవిధంగా శ్రీనివాస్ సెంటర్లో ఒకవైపు చలువ పందిరి వేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. మున్సిపల్ కార్యాలయం ఎదుట ఒకవైపు చలువ పందిరి లేకపోవడంపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. మున్సిపల్ అధికారులు చలువ పందిళ్లపై దృష్టి పెట్టాలని సూచించారు.
చిన్న గాలి వర్షానికే దాదాపుగా ఇక్కడ శ్రీనివాస్ సెంటర్లో ఒక ఒక లైన్ వెళ్ళిపోయింది, చినిగిపోయింది. దాన్ని పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. అలాగే సూరజ్ మున్సిపల్ అధిక మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి వివిధ స్ట్రీట్ లై ట్రాఫిక్ లైట్ల మధ్యన వేయడం జరిగింది. అక్కడ మున్సిపల్ అధికారులు నిత్యం తిరుగుతూనే ఉంటారు. అక్కడ కూడా చినిగిపోయినా కానీ పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ వేసవి కాలం పూర్తిగా ఈ ఇరవై రోజుల నుంచి దాదాపుగా ఎక్కువ ఉంది ఎండ ఎండాకాలం. ట్రాఫిక్ మధ్య నిలబడాలంటే చాలా కష్టంగా ఉంది. కాబట్టి మున్సిపల్ అధికారులు త్వరగా చినిగిపోయినటువంటి చలువ పందిళ్లను సరిచేసి మరీ కొత్తగా వేసి ప్రజలను ఎండవేడికి తట్టుకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి నన్ను మున్సిపల్ అధికారులు కోరుతున్నాము. అలాగే సూరజ్ గ్రాండ్ అయితే ఒక రెండు రెండు పక్కల వేసారు, ఒక పక్క వేయలేదు. అది చాలా బాగా ఎండకు నిలబడలేక ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వెంటనే చినిగిపోయిన చలువ పందిళ్ళు సరిచేసి దాన్ని సరైన పద్ధతిలో పెట్టాలని చెప్పి నంద్యాల పట్టణ మున్సిపల్ కరీ మున్సిపల్ అధికారులకు కోరుతున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.